Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి పదహారో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలకు వచ్చే సన్నము, నాజూకు, మీడియం జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ముప్పై కేల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. సెకండ్ క్వాలిటీ నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు అయితే టాప్ రేట్ నిలిచింది friends. First quality top and top rate మూడు వందల నుంచి మూడు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు కలికిరి మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుస్తుంది.